హలో ఫ్రెండ్స్, ఈరోజు నిమ్మకాయ చారు ఏ విధంగా పెట్టాలో చూపిస్తానండి. చింతపండు చారు అంటే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాబట్టి నేను నిమ్మకాయతో చారు ఏ విధంగా చేయాలో చూపిస్తాను. వచ్చేసాను. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ, టమాటాలు, ఉప్పు తగినంత, చిన్న పచ్చిమిరపకాయ అండి, పసుపు పావు స్పూన్ సరిపోతుందండి. అలాగే కొంచెమే చిటికెడు కారం, ఇది బెల్లం ముక్క అండి, అది ఇష్టమైతే వేసుకోండి బెల్లం ముక్క. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, ఒక గ్లా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం చారు ఏ విధంగా పెట్టాలో చూపిస్తాను. ముందు కారం వేసేసుకోండి, తర్వాత పసుపు, తగినంత ఉప్పు అండి, సాల్ట్, బెల్లం ముక్క అండి, కొత్తిమీర, పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసేసుకోండి. అలాగే కరివేపాకు అండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఆ తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. దాని తర్వాత చిన్న నిమ్మకాయ బద్ద, ఒక హాఫ్ చెక్క సరిపోతుందండి. సరిపోలేదు పులుపు అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతుందండి, చూసుకోండి. హాఫ్ చెక్క వేసానండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి మరిగించుకుందాము. ఇంకోండి, ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు మరిగించుకోండి పొయ్యి మీద. ఇదిగోండి, ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత చూసుకోండి, మీకు ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి. అలాగే పులుపు కూడా ఒకవేళ సరిపోకపోతే కొంచెం కొంచెం పిండుకుంటే నిమ్మకాయ పిండుకోండి. ఇది నేను బ్యాచిలర్స్ కోసం చెప్తున్నానండి, అందరికీ తెలుసు ఇది. అయితే బ్యాచిలర్స్కి చింతపండు అవి అవైలబుల్గా ఉండవు కాబట్టి నిమ్మకాయతో కూడా చారు పెట్టుకోవచ్చు వాళ్ళని చెప్పిస్తున్నానండి. ఇది బ్యాచిలర్స్కైనా యూజ్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకున్నాము. చారు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి కావాల్సిన పదార్థాలు చెప్తానండి. ఉల్లిపాయ ముక్కలండి చిన్నవి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఒక ఎండుమిరపకాయ వేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అండి. ఇవన్నీ కూడా పావు టీ స్పూనే వేసానండి. కలుపుకోవాలి. ఇవి బ్యాచిలర్స్ కోసం చూపిస్తున్నానండి.
ఉంటే ఇంగువ వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగువ వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపుని ఈ చారులో వేసేసుకోండి. ఇదిగోండి, సింపుల్గా నిమ్మకాయ చారు అండి. బ్యాచిలర్స్ పిల్లలకి చింతపండు అవి అవైలబుల్గా ఉండవు కాబట్టి వాళ్ళు సింపుల్గా చేసుకోవడానికి నిమ్మకాయ చారు చేసి చూపించానండి. నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ.